ఆమె చదివేది ఇంటర్. తెలిసి తెలియని వయస్సు. తన వంక ఓ అబ్బాయి చూస్తున్నాడని, తన చుట్టూ తిరుగుతున్నాడని అదే ప్రేమనుకుంది. దీంతో అబ్బాయితో చెట్టాపట్టాలేసుకుని తిరగటం ప్రారంభించింది. చివరకు ఇంట్లో తెలిసేసరికి తల్లి వారించింది. మన కులం కాదు అని అడ్డుపడింది. ఈ ఏజ్లో ప్రేమేంటి, బుద్ధిగా చదువుకో అని చెప్పింది. ఇది జరిగిన మరుసటి రోజే ఆ యువతి ఉరికి వేలాడుతూ కనిపించింది. అసలు ఆ రోజు ఏం జరిగింది? ప్రియుడు మోసం చేశాడా? కుటుంబ సభ్యులే హింసించి చంపేసి ఆత్మహత్యగా చిత్రీకరించారా? వరంగల్లోని రైల్వే గేటు పెరకవాడకు చెందిన మంజు అఖిల ఓ కళాశాలలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతోంది. అదే గ్రామానికి చెందిన యువకుడితో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. ఈ ప్రేమ వ్యవహారం అఖిల తల్లి కోమలకు తెలియటంతో ఇది సరికాదని, ఈ వయసులో ప్రేమ ఎందుకు అంటూ మందలించింది. దీంతో తల్లిపై కోపంతో ఇంటి పక్కనే ఉన్న పెద్దమ్మ జయ ఇంటికి వెళ్లి అక్కడే ఆ రోజు రాత్రి అక్కడే ఉంది. ఉదయాన్నే తల్లి తను పనిచేసే షాప్కి వెళ్ళగా పెద్దమ్మ పనికి వెళ్ళింది. ఇదే అదునుగా చూసిన అఖిల ప్రేమించిన వ్యక్తితో పెళ్లి కాదని తల్లి మందలింపుతో మనస్తాపానికి గురై జనవరి 26, 2024న ఫ్యానుకు ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుంది. సాయంత్రం ఇంటికి వచ్చిన జయకు అఖిల ఉరికి వేలాడుతూ కనిపించింది. ఈ విషయాన్ని అఖిల తల్లితో పాటు మిల్స్ కాలనీలోని పోలీసులకు సమాచారం అందజేశారు. బిడ్డ ఆత్మహత్య చేసుకుందని తల్లి కన్నీరు మున్నీరైంది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. యువతి మృతదేహాన్ని ఎంజీఎం మార్చురీకి తరలించారు. ఈ కేసుకు సంబంధించి విషయాలు ఇంకా బయటకు రావాల్సి ఉంది. అసలు మంజుని ప్రేమించిన అబ్బాయెవరు? మంజు తన ప్రేమ విషయం తెలిసిన తర్వాత ప్రియుడిని కలిసే ప్రయత్నం చేసిందా? ప్రియుడు ముఖం చాటేయటంతో మనస్తాపానికి లోనే ఆత్మహత్య చేసుకుందా అనే విషయాలు విచారణలో తెలియాల్సి ఉంది. అయితే గ్రామంలోని ప్రజలు అఖిల ప్రేమ విషయం ఇంట్లో తెలియటంతో తల్లి కోమల కొట్టిందని, అంతేకాకుండా అఖిల ప్రేమించిన అబ్బాయితో వెళ్లిపోవటానికి ప్రయత్నించటంతో అమ్మాయిని కుటుంబ సభ్యులు వెతికి తీసుకువచ్చారని చెబుతున్నారు. కులం కోసం కూతురుని పోగొట్టుకున్నారని, కులం వేరైతే ఏంటి, ఇప్పుడు కూతురు చనిపోయింది, అఖిల తిరిగి వస్తుందా అని అంటున్నారు. కొందరైతే ప్రేమించిన అబ్బాయి నుంచి సరైన సమాధానం రాకపోవటంతోనే అఖిల ఉరివేసుకునేందుకు పూనుకుందని, ఆ అబ్బాయిని శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. సహజంగా అఖిల చాలా మంచిదని, అబ్బాయి వల్లే చనిపోయిందని, అమ్మాయికి న్యాయం చేయాలని అంటున్నారు గ్రామ ప్రజలు. చిన్న వయసులో అఖిల ప్రేమ కోసం ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవటం చాలా బాధాకరం. అంతగా ప్రేమించిన అఖిల చనిపోవటానికి చూపించిన ధైర్యంలో కొంచెమైనా తన ప్రేమను గెలిపించుకోవటం కోసం చేసి ఉంటే ఇంట్లోవారు ఒప్పుకునేవారేమో.